హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారంటే బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో ఏంటంటే, నేను ఇప్పుడు చాలా రకాల వంకాయలు అయితే మనం హార్వెస్ట్ చేసుకుంటున్నాం కదా, చక్కగా టెర్రస్ పైన మరి పండించుకుంటున్నాము. అన్ని రకాల వంకాయలు కూడా చక్కగా హార్వెస్ట్లు అయితే తీసుకుంటున్నాం కదండి, మీరు అందరూ చూస్తున్నారు. అయితే ఇప్పుడు మనకి వంగ అయితే క్రాప్ అయితే తగ్గింది కదండి, చాలా కొద్ది కొద్దిగానే హార్వెస్ట్లు వస్తున్నాయి. నేను ఇంకా చూపించకుండా అవి కర్రీస్కి అయితే వాడేస్తాను. అయితే మరి నేను ఇప్పుడు మరలా అయిపోయినాయి కదా, అంటే కొత్త బకెట్లు అయితే కొత్త కుండీలు అయితే ఉన్నాయండి. ఇంకా చూసారా, ఈ లైన్ లైన్ మరలా ఇంకా పూతకు రాలేదు, ఉన్నాయి ఇంకా చాలానే ఉన్నాయి మనకి. ఇంకా పూతకు వచ్చినాయి కూడా ఉన్నాయి, ఈ లైన్ కూడా పూతకు వచ్చినాయి అన్నమాట. అలా ఉన్నాయి కదా. మరి నేను ఇన్ని స్టెప్ల కింద వేస్తున్నాను కదా, అసలు ఎలా వేసుకుంటున్నాను, మరి టెర్రస్ పైనే మరి నారు వేసుకుంటున్నానా లేకపోతే మరి బయట సీడ్స్ తెచ్చుకుంటున్నానా అన్నది మీకు వివరంగా చెప్తానండి వీడియోలోను. అయితే మరి ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. అయితే నేను చాలా వంకాయలు అయితే వేసుకుంటున్నాను కదండి. మా ఇంట్లో వాళ్ళందరూ వంకాయలు చాలా ఇష్టంగా తింటారు. అలానే ఎవరికైనా చుట్టాలకి వాళ్ళకి కూడా ఇవ్వచ్చు కదా. అయితే నేను ఎలా వేస్తున్నానంటే చక్కగా నారు వేస్తున్నాను. నేను అది వేసినప్పుడు కూడా మీకు చూపిస్తున్నాను కదండి, ఆ నారు వేసినప్పుడు కూడాను. అయితే అది వేసుకుని మరలా మనకి చక్కగా మనకి హార్వెస్ట్లన్నీ అయిపోయిన తర్వాత, అంటే మంచిగా కాయలు క్రాప్ వచ్చినప్పుడే నేను నాకు నచ్చినవి విత్తనాలకైతే అయితే ఉంచేస్తానండి. అవి ఉంచేసి అవే మరలా నేను చక్కగా వాటిని జాగ్రత్తగా విత్తనాలు సేకరించుకుని అవి టెర్రస్ గార్డెన్లో ఒక బకెట్లో ఒక కానీ ఒక చిన్న చిన్న కుండీల్లో కానీ వేసుకుని అవే మరలా నేను ఇలాగా ఈ బకెట్లో కానీ, నా దగ్గర ఎక్కువ బకెట్లో ఉంటాయి పెరుగు బకెట్లు, వీటిల్లో నేను మరలా ఇలాగా పాతి పెట్టుకుంటాను కదండి. ఇవన్నీ కూడా మీకు తెలిసిందే, మీకు చూపిస్తున్నాను కదా నేను డైలీ వీడియోస్లోనూ చూస్తున్నారు కదా. ఇలాగా ఇప్పుడు మనకి ఇలాగా ఇదిగో చూడండి, ఎగ్ వైట్లో పొడవు ఉంది మన దగ్గర, ఎగ్ సైజు అలాగా. మరలా గ్రీన్లో ఇలాగా పొట్టి షార్ట్ ఉంది, మరలా పొడవు లాంగ్ కూడా ఉంది. అలాగా అలాంటివన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి విత్తనాలు అయితే ఉంచేస్తున్నాను అనమాట. ఉంచేసి అవే మరలా మనం చక్కగా టెర్రస్ గార్డెన్లో అవే వేస్తున్నానండి. ఈరోజు మరి నేను అవి విత్తనాలు ఉంచేసినవి ఆ వంకాయలు అయితే హార్వెస్ట్ చేసేసుకోవచ్చు, అంటే కోసేసుకుని నేను అవి జాగ్రత్త పరుచుకుంటాను అనమాట.
మీకు కూడా వివరిస్తూ నేను ఏ అయితే ఉంచుకున్నానో మీకు చూపిస్తాను అనమాట. ఇదిగో చూడండి, ఇదైతే వైట్ ఎగ్ వైట్లోనే పొడవు అనమాట. చూసారు కదా, ఇవి ఇంకా ఇలా వచ్చినాయి కదా. ఈ చెట్టుని ఇలా ఉంచేసుకోవచ్చు, లేకపోయినా కోసేసుకుని బయట పెట్టుకోవచ్చు మనం. ఇంకా ఇవి మరలా ఏమైనా తినేస్తే మనకి రావు కదా, అందుకని నేను ఇంకా ఇవి ఇలాగా కోసేస్తానండి. కత్తిరి తీసుకురాలేదు. ఇవి చాలా విత్తనాలు కొంచెం కదా, కాస్త బలంగానే ఉందన్నమాట. ఇదిగోండి ఇలా తీసేస్తున్నాను. ఇదొకటి. అలానే ఇక్కడ చూసారా, ఇదిగోండి ఇది గ్రీన్లో పొట్టు అనమాట. ఇది పండిపోయింది. ఇది కూడా తీసేస్తున్నాను. ఇదిగోండి ఇలా అయితే మరలా గ్రీన్లోనే ఇంకా ఇదిగోండి పొడవు చిన్నవి అన్నమాట, పొడవు సైజు ఇలా ఉన్నాయి. ఇలా ఇదొకటి ఇలా తీసేస్తున్నా, ఇలా ఉంచుతున్నాను అనమాట. నేను ఇలా ఉంచుకుని చక్కగా ఇవి విత్తనాలు వేసుకుని మరలా ఇలాగే ఇంకా నేను టెర్రస్ గార్డెన్ ఇంక ఇలాగే చేస్తున్నాను అనమాట. వంకాయలు అలాగే బెండకాయలు కూడా అదే మాదిరిగా మనం చేసుకోవచ్చు. మరలా బీరకాయలు కూడా చూపించాను కదండి, మన టెర్రస్ గార్డెన్లో కాసినవి. నేను ఫస్ట్ కానీ సెకండ్ కాయ కానీ విత్తనాలు ఉంచేస్తాను. ఉంచేసి దాన్నే నేను నాకు ఎప్పుడు కావాల్సి అప్పుడే దాన్ని టెర్రస్ పైన చక్కగా ఒక ధనియాలకు అలా వేడగట్టేస్తానండి. తీసుకుని చక్కగా విత్తనాలకి అయితే పెట్టుకుంటాను. ఇదిగో చూసారా, ఇది కూడా ఒక రకం అనమాట. ఇది కూడా ఎగ్ వైట్లోనే అనుకుంటాను, నాకంత గుర్తులేదు, లేకపోతే గ్రీన్ మరి మర్చిపోయానండి. ఇప్పుడు దీన్ని కూడా తీసేస్తాను. ఇవన్నీ కలిపి నేను ఇలాగా చక్కగా విత్తనాలు సేకరించుకుని, అది చాలా టైట్గా ఉందండి, నేను కత్తిరి తీసుకొచ్చి కట్ చేస్తాను ఇంకా. ఓకేనా, చూసారు కదా. ఇప్పుడు ఇవి చాలా విత్తనాలు అయితే అయిపోతాయండి మనకు. చక్కగా జాగ్రత్త పరుచుకోవాలి కానీ చాలా చక్కగా అయితే అయిపోతాయి. అయితే ఇవి బయట పెడతాను, ఒక 2 రోజులు పెడితే ముగ్గిపోతాయండి. అవి ముగ్గిపోయిన తర్వాత నేను ఏం చేస్తానంటే ఇది వాటర్లో ఇలా స్మాష్ చేసేస్తాను. చేసేసి కాటన్ బట్టతో వడగట్టేసి అప్పుడు విత్తనాలు మనకు వచ్చేస్తాయి కదా, ఆ విత్తనాలు అలా కూడా వెంటలో పెట్టుకోవచ్చు. లేదు అలా కాదంటే ఇది బాగా పండిపోయిన తర్వాత ఈ తొక్క తీసేసండి, అలా ప్లేట్లో ఆరబెట్టేసుకుంటే అవి చక్కగా విత్తనాలు అయిపోతాయి. అలా కూడా మనం చేసుకోవచ్చు చక్కగా మనకు నచ్చిన విధానంగా. మరి టెర్రస్ గార్డెన్లో విత్తనాలు మనమే సేకరించుకోవచ్చండి. నేనైతే అదే రకంగా చేస్తాను. ఇంక ఇక్కడ చూసారా, మనం బీరపాదులు పెట్టుకున్నాం కదా, ఇవి చక్కగా అయితే వచ్చినవి, 2 మొలకలు వచ్చేసినాయి. ఈ పురుగులు చూసారా, హోల్స్ ఎలా పెట్టేసినాయో, ఎలా ఉంటున్నాయండి పురుగులు అయితేని. అయితే ఇవైతే వంగ విత్తనాలు, మరి ఇవి ఎలా వచ్చినాయో తెలియదు కానీ మొత్తం మీద చక్కగా మనం వేయకుండానే వంగ నారు అయితే వచ్చేసింది. ఇవి మరలా మనం తీసుకుని వేసుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు ఇగో చూసారు, ఈ లైన్లో కొన్ని మొక్కలు పాతబడిపోయినాయి, ఇంకా ఇవి తీసేయాలి. అలానే ఇక్కడ కూడా ఇదిగోండి, ఇది బాగానే ఉంది, ఇది కొత్తది. ఇంక ఇవి చూసారా కాస్త డల్ అయినవి చూసారా, ఇవన్నీ తీసేసినాయి. కాస్త తీసేస్తే మరలా మనం కొత్తవి వేసుకోవచ్చు, వేరొక మొక్క వేసుకోవచ్చు అనమాట. అలా ఖాళీ అవుతూ ఉంటుంది, మనం అలాగా మొక్కలు పెంచుకుంటూ పోతామే. ఇంకా టెర్రస్ గార్డెన్ చేయటం కదా. అలానే ఇంకా అక్కడక్కడ వంకాయలు అయితే ఉన్నాయండి, అవి కూడా నేను హార్వెస్ట్ చేస్తాను. నార్మల్ వంకాయలు అనమాట. ఇవైతే విత్తనాలు కదా, ఇవి జాగ్రత్త పరుచుకుందాము. అయితే ఇక్కడ ఈ మిర్చి చూసారా, నాకు చాలా బాగా నచ్చింది. ఇది పొడవు అనమాట. ఇది నేను పోపు డబ్బాలో విత్తనాలు ఉంటాయి కదండి, అదే అవి వేసాను అనమాట. అవి వేస్తే చక్కగా వచ్చింది. ఇది మనం ఏమీ బయట కొనుక్కు రాకుండానే మనం చక్కగా చిన్ని చిన్ని చిట్కాలతో మొక్కలు చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. నేనైతే అలానే చేస్తాను, ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకుండా. ఇక్కడ చూసారా, మనం చక్కగా ఇక్కడ 3 టబ్బులో ఒక 3 పదులు పెట్టాం కదా, ఇవి అయితే ఇలా ఉన్నాయి. ఇవిగోండి హోల్స్ పెట్టేస్తున్నాయి పురుగులు, అయ్యో వెళ్ళిపోయింది. ఇవి కూడా హోల్స్ పెట్టేస్తున్నాయి అనమాట. ఇవైతే ఇలా ఉన్నంత వరకు వీటికి తోటలు అయితే కట్టుకున్నాను. అలానే ఇక్కడ మనకి ఇవిగోండి, ఇక్కడైతే ఈ 3 ఆనపే కదా, ఇవి కూడా చక్కగా ఏపుగానే వస్తున్నాయి, అంటే బలంగానే వస్తున్నాయి. చూస్తున్నారు కదా, తెలుస్తుంది మనకి మొక్కను చూస్తే చెప్పేయచ్చు అనమాట, అది బలంగా వస్తుందా ఎలా వస్తుంది అనేది. ఓకేనండి, ఇదండి మరి. అయితే ఇంకా మనకి వంకాయలు అయితే ఉన్నాయి కదా, నేను హార్వెస్ట్ చేస్తాను వీడియో ఆఫ్ చేసిన తర్వాత. అలానే ఇక్కడ గుత్తి గులాబీలు చూసారా, చిట్టు చిట్టు గులాబీలు భలే వస్తున్నాయి ఇక్కడ గుత్తు గుత్తులుగా. అంటే ఇవి కొత్త చిగుర్లు అనమాట. ఇదిగోండి ఇక్కడ కూడా ఇందులో దాకుంది, ఇదిగో ఇక్కడ కూడా వస్తుంది ఇది. మరలా దీనికి కొత్త చిగురు ఇదిగోండి ఇలా ఉన్నది. అయితే మనకి డ్రాగన్ ఫ్రూట్స్కి మొన్న కొన్ని బడ్స్ అయితే వచ్చాయి కదా, కొన్ని మొగ్గలు, అవి ఎలా వచ్చినాయో చూపిస్తాను మీకు. ఇవిగోనండి, ఇవైతే చూసారా, ఇవి ఇలా వచ్చినాయి అనమాట. ఇవి ఇలా వచ్చినాయి, ఇంకా ముగ్గుపోవు, రాలవు, తెలిసిపోతాయి మనకి. ముగ్గుపోయింది అయితే ఇంకా చిన్నగా ఉన్నప్పుడే పడిపోయి పడిపోతుంది అనమాట. అది గుర్తుపెట్టుకోవాలి మనం. ఇవి ఇంకా రాలవు అనమాట, కంపల్సరీ ఉంటాయి నిలబడిపోయినట్టే. ఇంక ఇవి అక్కడ 3 ఉన్నాయి కదా, ఇవి ఇక్కడ చూసారా, ఇది ఒకటి, ఇదిగోండి అక్కడ ఒకటి. నాకు ఈ ముళ్ళు కనపడతలేదు. అటు చూసారా, అక్కడ ముగ్గుపోయింది చూపిస్తాను చూడండి, మీకు కనపడతలేదు కానీ మనకి వీలు కాదండి చూపించటకు కూడా. అక్కడైతే ఒక పండు హార్వెస్ట్ ఉంది, కోసుకోవచ్చు వీలైతేనప్పుడు. ఇవ్వండి, ఇవన్నీ ఇంకా రాలిపోవు, చక్కగా ఉన్నాయన్నమాట. అయితే వంకాయలు హార్వెస్ట్ చేస్తానండి వీడియో ఆఫ్ చేసిన తర్వాత. అలానే ఇక్కడ మనకి కింద ములుగు చెట్టు ఉన్నదని చూపిస్తాను కదా వీడియోస్లో మీకు అప్పుడప్పుడును. చూసారా, అక్కడైతే 2 కాయలు ఉన్నాయి, చక్కటి కాయలు ఉన్నాయి. అవైతే కర్ర పైకి తీసుకొచ్చానండి. ఇంకా ఉన్నాయి కానీ అవి మరి ఇంకా అవ్వలేదు. ఒక 2 కాయలు అయితే నేను కోస్తాను. కోసి ఇప్పుడు వంకాయలు అవి కూడా మీకు చూపిస్తానండి, ఓకేనా.
వంకాయలు ములంకాయలు హార్వెస్ట్ అయితే చేశానండి. అయితే మీకు ఇక్కడ ఒకసారి చూపించాలని ఒకసారి ఇలా చూడండి, ఇక్కడ వంకాయలు ఎలా వస్తున్నాయి గుత్తులుగా. ఇది పాత చెట్టే, కొత్త చెట్టు అని ఏం కాదు, చాలా బాగా వచ్చినాయి కదండి. చిన్న సైజు అనమాట వంకాయ అయితే ఇలాగా చిన్న సైజు అనమాట. ఇలా మనం చక్కగా నచ్చిన కాయని విత్తనాలకు దాచిపెట్టుకుని రకరకాల వంకాయలు అయితే టెర్రస్ గార్డెన్లో ఈజీగా పండించుకోవచ్చండి. అయితే ఈ వంకాయలు పండించడం చాలామంది కష్టమే, మిల్లీ బగ్స్ ఎక్కువ వస్తున్నాయి అంటున్నారు. అది ఖచ్చితంగా నిజమేనండి. ఎందుకంటారా, చీమలు వస్తున్నాయంటే ఇదిగోండి ఖచ్చితంగా ఈ ఆకులు ఇలా చూసుకుంటే ఇలా మిల్లీ బగ్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయన్నమాట. నేనైతే ప్రొద్దుట సాయంత్రం మాటలు కూడా చెక్ చేస్తానండి. అలా చెక్ చేసి నేను ఎంత కష్టపడి వంకాయలు అయితే నేను చాలా ఈజీగా పండించగలుగుతున్నాను అనమాట. చూసారు కదా మనం తోట ఎంత ఉందో, చాలా ఎక్కువే ఉంది. ఇప్పుడైతే హార్వెస్ట్లు తగ్గి మరలా ఇదంతా పూతకొచ్చినాయి కానీ లేకపోతే చాలా ఎక్కువే కాసి కదండి. ఒక మనకి బేసిన్ బేసిన్ కూడా కాసిన రోజులు అయితే ఉన్నాయన్నమాట. ఓకేనండి, ఇప్పుడు హార్వెస్ట్ అయితే చూసేద్దాము. ఇదిగోండి హార్వెస్ట్ అయితే చూసారా, మనకి ఎలా లేదన్నా కర్రీకి అయితే వంకాయలు అయితే వచ్చేసాయి కదా. చూసారు కదా, చాలా సూపర్గా అయితే వంకాయలు వచ్చేసినాయి. అలాగే ఒక చిన్న మనకి డ్రాగన్ ఫ్రూట్, ఇది మా బాబు ఇప్పుడు చక్కగా తినేస్తాడనమాట. ఇదిగోండి నేను మనకి విత్తనాలు కానీ ఉండిచ్చిన వంకాయలు అనమాట ఇవి. ఇవి జాగ్రత్తగా దాచిపెట్టుకుని నేను విత్తనాలు సేకరించుకుని మరలా మన తోటని ఇంకా అలా అలా వచ్చే సంవత్సరాల కొద్దీ నేను చాలామందికి వంగ విత్తనాలు అడుగుతుంటే ఇస్తున్నానండి. మరి పోస్ట్లో కట్టడానికి అయితే నాకు వీలు కాదు, కానీ నాకు దగ్గరలో ఎవరన్నా అడుగుతుంటే కూడా నేను ఇవ్వటానికి రెడీగానే ఉన్నాను. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ చూసారా, ఇందులో నేను ఆనపాది అయితే పెట్టాను కదా. ఇది చిన్న డబ్బా, అప్పుడు అలా వేసాను. ఇది ఇంతలా అయితే వచ్చిందండి. ఇంత చిన్నాటిలో కూడా మనం పండించడానికి ఈ చుట్టూరు కూడా మనం కంపోస్ట్ కానీ, ఇప్పుడు మన దగ్గర ఉంది కదా కంపోస్ట్ బిన్లోను ఆ సగమైన కంపోస్ట్ కానీ కిచెన్ వేస్ట్ కానీ కప్పెట్టుకుంటే ఇది ఏపుగా పెరుగుతుంది అనమాట. చూసారు కదండి. మరి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి మరి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మరి ఇంతవరకు కూడా మాకు సపోర్ట్ చేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను చాలా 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 thanks అయితే చెప్తానండి. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మరలా కలుసుకుందాము. మరి మీకు ఎవరికైనా ఏదో ఒక ఉపయోగపడే వీడియో ఏదన్నా చేయమని అడిగినా కూడా నేను చేస్తాక రెడీగా ఉన్నానండి. ఓకేనా, మరొక వీడియోలో కలుసుకుందామండి. బాయ్ అండి.